Vijayawada prime location అయిన కరెన్సీ నగర్లో అండి ఒక మంచి 3 bhk flat అయితే సేల్కి వచ్చింది bank ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక 3 bhk flat అండి. లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడలోని కరెన్సీ నగర్ అండి. ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ అయితే ఈ అపార్ట్మెంట్ వస్తుంది. సో ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసండి 1760 SFTతో వస్తుందండి, 1760 SFT. అలాగే అన్డివైడ్ షేర్ వచ్చేసి 54 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తారండి, 54 గజాలు. సో ఈ ఫ్లాట్కి వచ్చేసండి lift and car parking facility అయితే ఉంది. ఫ్లాట్ వచ్చేసి మనకి 5th ఫ్లోర్లో వస్తుందండి, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. సో మీరు లోపల చూడొచ్చండి, ఫ్లాట్ లోపల చాలా బాగుందండి ఫ్లాట్ అయితే కనుక 3 bhk flat ఇది. మనకి అన్డివైడ్ షేర్ వచ్చేసి 54 గజాలు అయితే ఇస్తారండి. సో వుడ్ వర్క్ కూడా చాలా కంప్లీట్ అయిపోయింది. విజయవాడ ప్రైమ్ లొకేషన్లో ఒక 3 bhk flat కోసం చూస్తున్న వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇది ఒక ప్రైవేట్ రేట్ ప్రాపర్టీ అండి. ఇది bank ఆక్షన్లో ఉంది, కానీ ఓనరే వచ్చి మనకి రిజిస్ట్రేషన్ చేస్తారండి. సో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి 88 lakhs అండి, 88 లక్షలు. సో మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.